సార్వత్రిక ఎన్నికల ఐదో విడత పోలింగ్కు రంగం సిద్ధమైంది. ఇందుకోసం కేంద్ర ఎన్నికల సంఘం విస్తృత ఏర్పాట్లు చేసింది. సమస్యాత్మక ప్రాంతాలకు అదనపు బలగాలను పంపింది. ఐదో విడతలో ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లోని నలభై తొమ్మిది నియోజకవర్గాలకు ఓటింగ్ జరగనుంది. ఆరు వందల తొంభై ఐదు మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు.
లోక్సభ ఎన్నికల ఐదో విడత పోలింగ్కు సర్వం సిద్ధమైంది. సోమవారం ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లోని నలభై తొమ్మిది నియోజకవర్గాల్లో పోలింగ్ జరగనుంది. ఇందుకోసం కేంద్ర ఎన్నికల సంఘం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. ఐదో విడతలో మహారాష్ట్రలో పదమూడు లోక్సభ స్థానాలకు పోలింగ్ జరగనుంది. బీహార్ ఐదు, జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్లో చెరొకటి, జార్ఖండ్ మూడు, ఒడిశా ఐదు, ఉత్తరప్రదేశ్ పద్నాలుగు, పశ్చిమ బెంగాల్లో ఏడు పార్లమెంటు నియోజకవర్గాల్లో ఓటింగ్ జరగనుంది. ఆరు వందల తొంభై ఐదు మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఎల్లుండి ఓటర్లు ఈవీఎంలలో నిక్షిప్తం చేయనున్నారు. ఐదో విడతలో పలువురు కేంద్ర మంత్రులు, ప్రతిపక్ష పార్టీలకు చెందిన ప్రముఖ నేతలు బరిలో ఉన్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఉత్తరప్రదేశ్లో ఆ పార్టీకి కంచుకోటగా భావించే రాయ్బరేలీలో పోటీ చేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి అక్కడ హస్తం పార్టీ అభ్యర్థులే విజయకేతనం ఎగురవేస్తున్నారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాయ్బరేలీ నుంచి ప్రాతినిధ్యం వహించిన సోనియాగాంధీ ఈసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు. దీంతో ఆ స్థానంలో ఆమె కుమారుడు రాహుల్ పోటీకి దిగారు. వయనాడ్ సిట్టింగ్ ఎంపీ అయిన రాహుల్ అక్కడి నుంచి రెండోసారి బరిలో ఉన్నారు. భాజపా సీనియర్ నేత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ లఖ్నవూ నుంచి మూడోసారి పోటీ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయభేరి మోగించారు. సమాజ్వాదీ పార్టీకి చెందిన రవిదాస్ మెహ్రోత్రా రాజ్నాథ్తో తలపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ మరో కంచుకోట అయిన అమేఠీని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బద్దలు కొట్టిన కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ రెండోసారి అక్కడి నుంచి పోటీలో ఉన్నారు. గాంధీ కుటుంబానికి సన్నిహితుడిగా ముద్రపడిన కిషోరీలాల్ శర్మ ఈసారి కాంగ్రెస్ తరపున అమేఠీలో పోటీ చేస్తున్నారు. బీఎస్పీ నుంచి నన్హే సింగ్ చౌహాన్ బరిలో ఉన్నారు. ఉత్తరప్రదేశ్లోని కైసర్గంజ్లో ఈసారి డబ్ల్యూఎఫ్ఐ మాజీ చీఫ్ బ్రిజ్భూషణ్ కుమారుడు కరణ్ భూషణ్ భాజపా తరపున పోటీ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో డబ్ల్యూఎఫ్ఐ మాజీ చీఫ్ బ్రిజ్భూషణ్ విజయం సాధించినప్పటికీ లైంగిక వేధింపుల ఆరోపణలు రావడంతో భాజపా ఆయన్ను పక్కన పెట్టింది. ఎస్పీ తరపున రామ్ భగత్, బీఎస్పీ నుంచి నరేంద్ర పాండే బరిలో ఉన్నారు.
ఆర్జేడీ అధినేత, బీహార్ మాజీ సీఎం లాలూ ప్రసాద్ కుమార్తె రోహిణి ఆచార్య సరణ్ లోక్సభ స్థానం నుంచి బరిలో ఉన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడి నుంచి గెలుపొందిన భాజపా అభ్యర్థి రాజీవ్ ప్రతాప్ రూడీతో ఆమె తలపడుతున్నారు. లోక్ జనశక్తి పార్టీ ఎల్జేపీ అధ్యక్షుడు చిరాగ్ పాస్వాన్ హాజీపూర్ నుంచి బరిలోకి దిగారు. గత రెండు ఎన్నికల్లో ఇక్కడ ఎల్జేపీ అభ్యర్థులే విజయభేరి మోగించారు. ఆర్జేడీ నుంచి చంద్రరాం చిరాగ్తో పోటీ పడుతున్నారు. ఐదో విడతలో అందరి దృష్టి ఆకర్షిస్తున్న మరో నియోజకవర్గం నార్త్ ముంబై. భాజపాకు కంచుకోటగా భావించే ఈ స్థానంలో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ బరిలో ఉన్నారు. గత రెండు ఎన్నికల్లో గోపాల్ శెట్టి కమలం పార్టీ తరపున గెలుపొందారు. కాంగ్రెస్ తరపున భూషణ్ పాటిల్ పోటీ చేస్తున్నారు. ముంబై నార్త్ సెంట్రల్లో భాజపా నుంచి ప్రముఖ లాయర్ ఉజ్వల్ నిఖం బరిలో ఉన్నారు. కాంగ్రెస్ తరపున వర్ష గైక్వాడ్ ఆయనతో తలపడుతున్నారు. నేషనల్ కాన్ఫరెన్స్ ఉపాధ్యక్షుడు ఒమర్ అబ్దుల్లా జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లా నుంచి పోటీ చేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి అహ్మద్ మీర్ అబ్దుల్లాకు పోటీగా బరిలో నిలిచారు. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ఇప్పటి వరకు మూడు వందల డెబ్బై తొమ్మిది లోక్సభ స్థానాల్లో పూర్తయింది. ఐదో విడతలో నలభై తొమ్మిది నియోజకవర్గాలకు సోమవారం పోలింగ్ జరగనుంది. ఆరో విడత ఈ నెల ఇరవై ఐదున, ఏడో విడత పోలింగ్ జూన్ ఒకటిన జరగనుండగా జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి.